అంటే ఆరు నెలల తర్వాత పంచుతానని చెప్పమనండి, పోనీ అట్టగిద్దాం. మేము ఈ హామీలన్నీ కూడా ఆరు నెలల తర్వాత చేస్తామండి, ఎమ్మటి చేయమని చెప్పమనండి, మాకేం అభ్యంతరం. వాళ్ళు ఏమంటారు, జీవో ఇష్యూ చేశారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇది పర్టికులర్లీ జీవో ఇష్యూ చేశాం. ఇష్యూ చేస్తే ఈ జీవోలు ఇన్ని తప్పులు పెట్టుకొని ఇంకా బొకాయించే కార్యక్రమం చేస్తుంటే ఏం చేయాలి? టైం ఆరు నెలలు కాకపోతే ఐదు సంవత్సరాలు తీసుకోమన్నాడు, మాకేం అభ్యంతరం లేదు. వాళ్ళు ఐదు సంవత్సరాలు తీసుకుంటారు, దానిలో ఏ విధమైన సందేహం లేదు. They cannot, వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలని చిత్తశుద్ధి chandrababu naidu గారికి లేదు. నేను ఇవాళ చెప్తున్నాను, వాళ్ళు దేన్ని కూడా ఇంప్లిమెంట్ చెయ్యరు. chandrababu naidu గారి నైజమే అది. ఎన్నికలకు ముందు వాగ్దానం చేస్తారు, ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాగ్దానాన్ని విస్మరిస్తారు. ఎన్నికలకు ముందు వాగ్దానం చేసి ఎన్నికల తర్వాత విస్మరించే వ్యక్తే, అతని పేరే నారా chandrababu naidu గారు. కాదు అంటే చూడండి, ఇప్పుడు నెల పది రోజులు, నెల పది పది రోజులు అయినట్టుంది అంతే కదా, నెల పది రోజులు. ఈ నెల పది రోజుల్లోనే ఇన్ని దుర్మార్గాలన్నీ నాకు అర్థం కాలేదు. మా ఆఫీసులు కూల్చేస్తారా? ఇలాంటి తప్పుడు జీవోలు ఇచ్చి ప్రజల్ని ఇబ్బంది పెడతారా? ముఖ్యమంత్రి గారి మీద కేసులు పెడతారా? ఎమ్మెల్యేలని ఎక్స్ఎమ్మెల్యేలని కేసులు పెట్టి లోపల తోస్తారా? ఇదా కక్ష సాధింపులు ఉండవు అన్నారు. కక్ష సాధింపులు తప్ప రెండో పనే లేదు. ఇది వాస్తవం, ప్రజలు గమనిస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి పాలన ఈ ఇంకా నాలుగు సంవత్సరాల పదకొండు మాసాలు భరించాలా అనేటువంటి పశ్చాత్తాపం ప్రజల్లో ప్రారంభించే విధంగా మన నారా లోకేష్ గారు చక్కని ప్రోగ్రాం నిర్ణయించారు. చాలా సంతోషం. మీరు చూశారుగా, పెద్ద పెద్ద వాల్ పోస్టర్లు, రెడ్ బుక్ అమలు చేయాలి అని రెడ్ బుక్తో చూశారుగా వాల్ పోస్టర్ గుంటూరులో చూశారు, మీరు చూశారు లేదో, పెద్ద పెద్ద రెడ్ బుక్ వేశారు. రెడ్ బుక్ ఇటు పట్టుకుని నారా లోకేష్ గారు రెడ్ బుక్ అమలు చేసేటటువంటి వీరుడు ఆయన. అమలు చేయమనండి చూద్దాం, రెడ్ బుక్ మంచిదే, మమ్మల్ని అందరినీ కేసులు పెట్టి లోపల వేయమనండి చూస్తాం. ఇవే నేనంటాను, ఇవే కొలబద్దలు తప్ప ఇంకెవరేం మాట్లాడినా కొలబద్దలు కావు. రామానాయుడు గారు మాట్లాడింది అసలు కొలబద్దే కాదు, దీనికి అనుగుణంగా మాట్లాడు కాబట్టి అది కొలబద్ద. సో దీనిలో ఏముంది, సూపర్ సిక్స్లో స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వందల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. మా మేనిఫెస్టో చూపించండి. మా మేనిఫెస్టోలో నాకున్నది నాకున్న సమాచారం ప్రకారం మా మేనిఫెస్టోలో ప్రతి తల్లికి పదిహేను వందల రూపాయలు టూ థౌజండ్ నైన్టీన్లో. దానికి భిన్నంగా ఉంటే చెప్పమనండి, క్షమాపణ చెప్పేస్తాను. భారతి గారు అన్నారు, రాంబాబు గారు అన్నారు, that is a different matter. ఇదే విషయం షర్మిల గారు కూడా మాట్లాడారు, అది వేరే అంశం.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.